హ్మ్.
బొమ్మ పెడితే ఇంకా బాగుంటుంది కదా, చేయొచ్చు కదా, అది అది కూడా ఆలోచించమంటే బెటర్,
అదే గదా! అవును. హ్మ్. హ్మ్. అంటే నిర్వహణ బాధ్యత తగ్గించుకోవడం ఒక రకంగా అంటే ప్రభుత్వం నిజంగా మామూలుగా భరించలేదంటారా? నిజంగానే రెండు వందల నాలుగు క్యాంటీన్‌లు.
మంచిదండి. అట్లా అంటే ఒకటి ప్రభుత్వం భరించాలి అంటే భరించవచ్చు, దాతలు ఉన్నప్పుడు ఎందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు కోణాలు ఇక్కడ.
హ్మ్.
ప్రభుత్వం ఏం భరించనంటల్లా, దాతల్ని రమ్మంటోంది, దాతలు వస్తే దాతలే ఇస్తారు, లేదనుకున్నప్పుడు ప్రభుత్వం భరిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాత లేకపోతే నేను పెట్టనంటలేదుగా.
అవును. హ్మ్.
ఇది ఎట్లాగుంటుందంటే తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులతో మొదట అన్నదానం పెట్టారు ఎన్టీ రామారావు టైం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత దాతల విరాళాలు ఇవాళ అన్నదానం డబ్బులు దాతల డబ్బులు ఎట్లా ఉంటాయో తెలుసా? ఇవాళ కూరలు, లారీడు కూరలు విజయవాడ మార్కెట్ నుంచి వారంలో ఒక రోజు ఫ్రీగా వస్తుంది, చెన్నై మార్కెట్ నుంచి ఒక రోజు ఫ్రీగా వస్తుంది, కర్ణాటక మార్కెట్ నుంచి ఒక రోజు ఫ్రీగా వస్తాయి.
హ్మ్. హుహు. హ్మ్.
ఇట్లాగ రాష్ట్రంలోని వివిధ మార్కెట్ నుంచి ఏడు రోజులు వస్తాయి. అట్లాగే నెల రోజులు ఏదో ఒక మార్కెట్ నుంచి ఒక లారీడు కూరగాయలు మంచి క్వాలిటీ చేసి పంపిస్తారు, చెత్తా చెదారం కూడా పంపిస్తారు దేవుడి దగ్గరికి అనేటటువంటి ఫీలింగ్తో అలాగే ఫ్రీగా వస్తున్నాయి.
హుహు. హ్మ్. అదే. అదే. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
అట్లాగే పబ్లిక్ ఇచ్చిన విరాళాలతో పెట్టే భోజనాలు కానీ ఇవి డబ్బులు ఎక్కువైపోయి మిగిలిన దాన్ని కూడా మళ్ళీ డిపాజిట్ చేస్తారు.
హ్మ్.
ఇది నేను గతంలో అక్కడ పనిచేసిన టైంలో టోకెన్ సిస్టమ్ ఉండేది.
హ్మ్. అవును.
టోకెన్ సిస్టమ్ ఉంటే నేను దాన్ని రైజ్ చేశా.
హ్మ్.
తిరుమల కొండ మీద ఏం సినిమాలు చూడడానికి రారు, లేకపోతే వేరేది రారు, అన్న అక్కడికి వచ్చే దర్శనానికే.
హ్మ్. దర్శనానికే వస్తారు. హ్మ్.
దర్శనం లేట్ అయితే తిరుమల తిరుపతి